నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేసే నాయకుడాయన...ఒకింత ఖాళీ సమయం దొరకడం కూడా కష్టమే...అటువంటి నాయకుడు అక్కడి యువతను చూసి తాను కుర్రాడినైపోయాడు. చేత్తో క్రికెట్ బ్యాట్ పట్టుకుని బౌలర్ వేసే ప్రతి బాల్ను గాల్లోకి ఎగరగొట్టారు. అతనే గాజువాక ఎమ్మెల్యే, రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు. నియోజకవర్గ పర్యటనలో భాగంగా 75వ వార్డు పెదగంట్యాడ శెట్టిబలిజ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను ఆయన ప్రారంభించారు. ప్రారంభంలోనే బ్యాట్ చేతపట్టి యువతను ఉత్సాహపరిచేలా బ్యాటింగ్ చేశారు. హోదాను సైతం పక్కన పెట్టి యువతతో కలిసిపోయి క్రీడాకారునిగా మారారు. ఈ కార్యక్రమంలో యువత నాయకుడు మొల్లి పెంటిరాజు, నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, పులి రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతాల్లో ఇంత చక్కగా ఒక 5 ఎకరాల స్థలంలో ఈ ప్రాంతాన్ని కేవలం యువకులు క్రీడాకారుల కోసం, అభ్యుదయ కోసం ఇంత గ్రౌండ్ ని మాకు ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కూడా ఈ గ్రౌండ్ ని మరింత అభివృద్ధి చేయాలని, ఎందుకంటే ప్రస్తుతం ఆ పిల్లలు కానీ యువకులు కానీ ఎక్కువగా గంజాయి అని లేకపోతే మందు, వ్యసనాలకి అలవాటు పడిపోయి వీధుల్లో తిరుగుతున్నారు. ఇలాంటి ప్రాంతాన్ని మాకు సహకరించిన, అభివృద్ధిలో సహకరించినందుకు నిజంగా యువకులందరూ సాయంత్రం పూట కానీ, ఫ్యామిలీలు కానీ, కుటుంబాలు కానీ, చిన్నపిల్లలతో సహా ఇక్కడికి వచ్చి చాలా చక్కగా ఆడుకుంటున్నారు. దీనికి మరింత మీకున్న అనుభవంతో ఈ గ్రౌండ్ ని మరింత అభివృద్ధి చేస్తే నిర్వాసిత ప్రాంతాల్లో మీకంటూ మంచి ఒక ఇది వస్తుందని మా యువకుల తరపున మేము అందరం తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన ఈ ఆర్గనైజర్స్ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఏదైతే పెద్దగంట్యాడలో ఉన్నటువంటి ఈ గ్రౌండ్, నిర్వాసిత కాలనీకి సంబంధించినటువంటి ఈ క్రీడా మైదానంలో పెంటమాంబ ప్రీమియర్ లీగ్ అని చెప్పి సీజన్ 4 ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు. దీన్ని మరి శెట్టిబలిజ యూత్ వారు ఆధ్వర్యంలో జరుగుతుంది. సుమారు 8 టీమ్స్, 8 టీమ్స్ ఇందులో పాల్గొన్నాయి. ఈ 8 టీంలు కూడా ఆక్షనే. ఏదైతే ఆ పెంటమాంబ ప్రీమియర్ లీగ్ వారు ఆక్షన్ చేసి నిర్వాసిత గ్రామాల్లోనే 8 టీంలు డిసైడ్ చేసి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారండి. ఇది సీజన్ 4 అంటే ఏ స్థాయిలో చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చు. చాలా మంచి ప్లేయర్స్ ఉన్నారు ఇక్కడ. క్రీడలు ప్రోత్సహిద్దామని చెప్పేసి మా స్థానిక కార్పొరేటర్, నిర్వాసిత నాయకులు పులి రమణారెడ్డి గారు, అలాగే పెంటరాజు గారు, అప్పారావు గారు, మా ఇంకా పోలయ్య గారు, వీళ్ళందరూ కూడా, పెంటయ్య గారు, మా లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో, క్రికెట్ను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వారు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. ఇదే కాకుండా ఈ గ్రౌండ్ చాలా నిర్వీర్యంగా ఉన్నదాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి కూడా చేయడం ప్రారంభించాం. భవిష్యత్తులో మంచి క్రీడా మైదానం కూడా తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్నటువంటి ఏ టీమ్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఆల్ the best తెలియజేస్తున్నాను. క్రీడాకారులందరికీ కూడా తెలియజేస్తున్నా, ఇది ఎప్పుడైనా గేమ్ అంటే స్పిరిట్ అన్నమాట.
గేమ్ స్పిరిట్ తో ఆడాలి. విన్నింగ్ కాదు, విన్నింగ్ ఎప్పుడు అనుకోవద్దు. విన్నింగ్ ఆఫ్ కోర్స్ మనం ఖచ్చితంగా మనం తీసుకోవాలి, కానీ ఆ క్రికెట్ గేమ్ స్పిరిట్ తో అందరూ ఆడాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆ స్పోర్ట్స్మెన్షిప్ ను ప్రోత్సహించే విధంగా, పెంపొందించే విధంగా, ఆ క్యారెక్టర్ డెవలప్ చేసే విధంగా అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే తల్లిదండ్రులు కూడా క్రీడల పట్ల పిల్లల్ని ప్రోత్సహించండి. ఈరోజు పిల్లలు ఆ క్రికెట్లకి, క్షమించాలి, ఆ టీవీస్కి, అలాగే సెల్ ఫోన్ పెట్టుకొని దానికి ఉండిపోతున్నారు ఇంట్లో. వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి తల్లిదండ్రులందరినీ కూడా ఈ సందర్భంగా.